హలో హలో
నమస్కారం, స్వాగతం. నా పేరు వెంకటేష్. ఏ విధంగా సహాయపడగలను సార్?
హలో
సార్ చెప్పండి సార్.
ఇది ఫైవ్ జీ నెట్వర్క్ వస్తలేదమ్మా.
ఫైవ్ జీ నెట్వర్క్ రావట్లేదు సార్.
వస్తలేదు.
మీరు ఏదైతే ఫోన్ నెంబర్ నుంచి కాల్ చేశారో అదే సేమ్ నెంబర్ నుంచి ఫైవ్ జీ నెట్వర్క్ రావట్లేదు
మరి దానికి దీనికి వస్తలేదు కాబట్టి దీంట్లోకి వెళ్ళి చేసిన, వేరే దానికైతే దీంట్లోకి వెళ్ళి ఎందుకు చేస్తాము? నువ్వు కూడా మంచిగా మాట్లాడుతావు. చూడు చూడు జర చూడు, చెక్ చేస్తావా?
చెక్
చెక్ చేయి చెయ్యి చెక్ చెయ్యి.
వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా గంతే.
హలో సార్, చెక్ చేస్తున్నాను సార్.
ఓ అమ్మా, ఎంతసేపు అమ్మా?
సార్ డీటెయిల్స్ అన్నీ చెప్తున్నాను
చెయ్యి చెయ్యి చెయ్యి, నీ కడుపు చల్లగా చెయ్యి.
సార్. మీరు ఆల్రెడీ మీ ఇష్యూ గురించి మాకు కాల్ చేశారు సార్.
ఇన్నిసార్లు చేసినా పట్టించుకుంటలేరమ్మా, ఎట్లా?
అవును సార్, మీరు మీ మీ ఫోన్లో చేశారా సార్?
మా ఊరే,
మీరు ఆల్రెడీ మాకు కాల్ చేశారు ఇదే సేమ్ ఇష్యూ గురించి.
మా ఊరే, మా ఊరికి రాకుండానే చేసింది.
అవును సార్, మీ ఊరికి రాకుండానే చేశారు. మీరు ఆల్రెడీ ఫోన్ చేశారు కదా, అప్పుడు వాళ్ళు మీకు కొన్ని చేంజెస్ చేసుకోమని చెప్పారు కదా, అవి చేసుకున్నారా?
ఏం చెప్పలే, మేమే ఏమైనా చదువుతాం నాలుగు రోజులు ఆగు అన్నారు. ఇప్పుడు పది రోజులు అయింది. జియో ఫోన్ కొంటే ఫ్రీ అన్నారు అని పెద్ద పెద్ద ఫోన్లు కొనుక్కున్నాం, అదో వస్తలేదా? ఇట్టయితే ఎట్టా? మా ఇంటి ముంగట ఉన్న ఊరికి వస్తుంది, ఇంటి వెనక ఉన్న ఊరికి కూడా వస్తుంది, మాకే వస్తలేదు. చూడు చూడు జర మంచిగా చూడవా, నీకు ఎరికే కానీ నువ్వే చేస్తలేదు.
ఓకే చేస్తాం సార్, అట్లా ఏముండదు సార్. మీరు ఒకసారి మీ ఫోన్ని స్పీకర్ మోడ్లో పెట్టండి సార్.
పెట్టిన.
స్పీకర్ మోడ్లో పెట్టి మీ ఫోన్లో పవర్ సేవింగ్ మోడ్ ఉంటుంది కదా సార్. అంటే ఇప్పుడు ఛార్జింగ్ లేకపోతుంటే మనం పవర్ సేవ్ మోడ్లో పెట్టుకుంటాం కదా సార్.
పెట్టుతాం.
ఆ
పెడతా.
అది ఆన్ ఆన్లో ఉందా లేదా చెప్పండి సార్ ఒకసారి.
ఏ లేదు లేదు, గా అంత దూరం మనకెందుకు, లేదు లేదు.
మీకు మీకు తెలిసినా తెలిసిపోయినా మీ ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే పవర్ సేవింగ్ మోడ్ అనేది ఆన్లో ఉంటుంది సార్. ఒకసారి ఆ పవర్
ఓ అది పో అదే పోతుందా?
ఇప్పుడు మీ ఫోన్లో ఛార్జింగ్ తక్కువ తక్కువ ఉంటే పవర్ సేవ్ మోడ్ ఆన్ అవుతుంది కదా సార్.
ఆ, ఆ. అదేదో అవుతుంది.
అది ఆన్
అది ముప్పై ఛార్జింగ్ రాగానే అది అది పడుతుంది బ్లూటిక్ అదేనా?
అవును సార్, అవును.
ఆ, ఇది చూస్తా. ఏ ఆన్లో లేదు, నలభై ఏడు దాకా ఉన్నది కదా ఛార్జింగ్ లేదు.
ఓకే.
ఉమ్. కాదు, ఇప్పుడు నా ఛార్జింగ్ తోటి ఏం పని దానికి?
అంటే సార్ ఇప్పుడు పవర్ సేవ్ మోడ్ ఆన్లో ఉంటే మన ఎక్కువ నెట్వర్క్ అనేది ఫోన్కి రాదు సార్.
ఓ, ఇట్లా కూడా చేస్తారా ఏ ఈ రోజుల్లో?
అట్లా కూడా ఉంటుంది. అది మీ ఫోన్లో సెట్టింగ్స్ వల్ల అట్లా అవుతుంది సార్.
ఉమ్.
అందుకనే మీరు ఫైవ్ జీ నెట్వర్క్ వాడుకోవాలి అంటే పవర్ సేవ్ మోడ్ ఆన్లో ఉంటే రాదు సార్.
మంచిగానే చెప్పారు కానీ ఇప్పుడు ఆన్లో లేదు కదా.
అవును సార్, ఆన్లో లేదు అని చెప్పారు కదా, ఆ డీటెయిల్స్ నేను చెక్ చేసుకున్నాను, ఎందుకు లేదో చెప్తాను.
ఉమ్. చెప్పు చెప్పు జర చెప్పు. ఇప్పుడు చెప్తారా?
అది ఇప్పుడే చెప్తాను
చెప్పు చెప్పు చెప్పు. నీ కడుపు చల్లగా. ఏం పేరు అవ్వ నీది? మంచిదే ఉన్నట్టుంది బుద్ధి.
సార్. ఫోన్ చేస్తున్నారు కదా సార్, ఏ ఫోన్కి అయితే మీకు ఫైవ్ జీ నెట్వర్క్ రావట్లేదు
ఆ, అదే అదే ఉన్నదే ఒకటి పాడేది నా కాడ.
అదే ఫోన్. Yes sir.
ఉమ్.
అయితే మీరు మీ ఫోన్లో కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది సార్.
చెప్పమ్మా.
ఆ సెట్టింగ్స్ ఏమేమి చేసుకోవాలో మీకు నేను ఒక ఎస్ఎంఎస్ పంపిస్తాను సార్.
సరే.
మీ ఫోన్కి ఒక ఎస్ఎంఎస్ పంపిస్తాను.
ఉమ్.
మీకు పంపించిన తర్వాత ఆ ఎస్ఎంఎస్లో మీకు కొన్ని డీటెయిల్స్ ఉంటాయి.
ఉమ్.
ఆ డీటెయిల్స్ ప్రకారం మీ ఫోన్లో సెట్టింగ్స్ చేసుకుంటే మీకు నెట్వర్క్ సరిగ్గా వస్తుంది సార్.
ఇప్పుడు ఈ టవర్ వీక్ కొత్త టవర్ వేసుడు లేదా?
అలాంటి ఆప్షన్ మా దగ్గర ఇప్పుడు లేదు.
మరి అది నాలుగు గంటలు ఫోర్ జీ నాలుగు గంటలు, ఇది ఐదు అన్నారు.
అవును సార్,
ఇది అంతా ఫోన్లోనే ఉన్నదా అయితే కిరికిరి?
అవును సార్.
అయ్యో, మరి మొన్న చెప్పలేదు వాళ్ళు, మళ్ళీ ఈ రంగాలలో మాట్లాడిళ్ళు. మీరు మంచిగా చెప్తారు కానీ అది సెట్టింగ్ అయితే పంపిరు జర చూద్దాం.
మీకు ఒక ఎస్ఎంఎస్ సెండ్ చేశాను సార్, మీరు ఒకసారి దాన్ని చెక్ చేయండి.
ఉమ్. ఇప్పుడు వచ్చినాయి కానీ మరి ఇప్పుడు రాలేదు అని మీకెట్టా చెప్పాలి నేను?
ఇప్పుడు మీకు సెట్ సెట్టింగ్స్ చేస్తారు కదా సార్, సెట్టింగ్స్ చేసిన తర్వాత మీకు అప్పుడు కూడా రాలేదు అని అంటే మళ్ళీ మీరు ఒకసారి ఫోన్ రీస్టార్ట్ చేసుకొని సెట్టింగ్స్ చేసిన తర్వాత ఆన్ చేయండి.
ఉమ్.
అప్పుడు మీకు సరిగ్గా నెట్వర్క్ వస్తుంది. మీకు నెట్వర్క్ వచ్చిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే మీ ఫోన్ కి బ్యాటరీ సింబల్ ఉంది కదా సార్ ఫోన్ లో, ఆ సింబల్ పక్కన మీకు నెట్వర్క్ లైన్స్ ఉంటాయి.
ఉన్నది. అవును, పుల్లలు.
పైన ఫోర్ జీ ఫైవ్ జీ అలా ఉంటది సార్.
ఉంటుంది ఉంటుంది కదా, అప్పుడు కూడా ఉండేది.
కొని ఈ సెట్టింగ్స్ చేసిన తర్వాత కూడా మీకు ఇదే ఇష్యూ వస్తే మీరు ఫోన్ చేయండి సార్ మళ్ళీ.
మీకే చేయాలా నెంబర్? దీనికి వస్తుందా? మళ్ళీ మీ నెంబర్ ఇస్తారా?
దీనికే వస్తుంది సార్ ఫోన్.
మళ్ళీ మీరు ఎత్తుతారా? ఎత్తరు
అలా ఏముండదు సార్, మాది మీ డీటెయిల్స్ అన్ని మేము నోట్ చేసుకుంటాం సార్.
వాళ్ళు. కాదమ్మా, మళ్ళా చేసినప్పుడు మళ్ళా మొదటి నుంచి పెడతారు వాళ్ళు ముచ్చట.
చాలా మందికి కూడా రావట్లేవు మా ఊళ్ళో ఇట్టిదే కథ.
అదే వచ్చింది తిప్పలు. ఇప్పుడు మీకైతేనా మొత్తం ఎరికే. ఇప్పుడు ఇట్లా ఛార్జింగ్ ఉన్నది, అన్ని ఉన్నాయి, ఎరికే కదా. మళ్ళీ వేరేటోళ్ళు ఎత్తే మళ్ళీ మొదటి నుంచి కిరికిరి పెడతారు.
లేదు సార్, మీ ఇష్యూ ఇదే కాబట్టి ఇదే స్టెప్స్ చెప్తారు సార్. మీరు ఆల్రెడీ మాకు ఎస్ఎంఎస్ పంపించేశారు అని చెప్తే వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలో చెప్తారు సార్.
ఎంతసేపు మేము చేసేదే కానీ మీరు చేసేది ఏం లేదు ఇక. వాళ్ళు అన్నారు కదా అప్పుడు ఓ పది మంది వస్తారు, ఎవరు చేస్తారు అన్నారు. ఇక ఎవరు రాలే.
సార్ అంటే ఇది ఫైవ్ జీ కొత్తగా స్టార్ట్ చేసాం కదా సార్ మనము జియోలో.
అయితే అట్లా అంటలేనమ్మా, ఇప్పుడు మా ఊరు నుంచి కొద్ది దూరం పోతే కొ ఇంకో ఊరు ఉన్నది, ఆడ మంచిగా వచ్చి తలగబడుతుంది.
అవును,
మళ్ళీ వెనక రోకాన్ని పోతే ఆడ కూడా వచ్చి తలగబడుతుంది. మరి మా ఊరు ఏం చేస్తుంది అని ముచ్చట. ఇప్పుడు అయితే మళ్ళీ ఈ ఫైవ్ జీ అయితే ఫ్రీ వస్తుంది, ఇంత రీఛార్జ్ చేసుకో అనగానే చేసుకుంటాను.
అలాగేముండదు.
ఫోన్ కూడా మంచిగా కొనుక్కున్నాం, వస్తలేదు వస్తలేదు.
నేను చెప్పాను కదా సార్ కొన్ని చేంజెస్, మీరు కొత్త ఫోన్ అంటున్నారు, ఆ చేంజెస్.
కొత్తది అంటే నేను కొన్నప్పుడు కొత్తది కానీ ఇప్పుడు పాతదే కానీ పెద్ద ఫోను. ముప్పై ఐదు వేలు దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు దాకా పెట్టుకున్నాం కాదు,
ఓకే సార్, ఇప్పుడు అవును,
అట్లా కూడా వస్తలేదా?
మీ మీ ప్రాబ్లం నాకు అర్థమైంది సార్.
మీకు అర్థమైందని నేను గోరు గోరు మొత్తుకుంటాను మీతో.
మీరు ఒకసారి అవును
ఇంతకుముందు చేసినప్పుడు ఇట్లా మాట్లాడలే.
నాకు అవును
ఇప్పుడు వస్తుంది అంటారా?
ఇప్పుడు నేను చెప్పాను కదా సార్, మీరు ఆ సెట్టింగ్స్ మీకు వచ్చినాయి కదా, అవి చేంజ్ చేసుకోండి సార్ మీ ఫోన్లో. చాలా వరకు వస్తుంది సార్ మీకు, ఖచ్చితంగా వస్తుంది.
ఇప్పుడు సేవ్ చేసుకుంటే ఎట్లా గ్యాలరీకి పోతుందా మెసేజ్? ఎట్లా అమ్మా?
ఆ మెసేజ్ అనేది మీకు మెసేజెస్ అని ఉంటుంది కదా సార్ మీ ఫోన్లో, అక్కడ ఉంటుంది సార్ మీకు మెసేజ్ అని మేము పంపించిన మెసేజెస్లో.
ఆడు ఉంటుంది కానీ సేవ్ అయినాక ఏడికి పోతుందా అని బాధ. మళ్ళీ అప్పుడు ఇప్పుడు డిలీట్ చేస్తే మళ్ళీ పోయింది అనుకో, మళ్ళీ ఈ పరిశాన్ నాకెందుకు అమ్మో.
ఏం సేవ్ అలా ఏం పోదు సార్, ఎస్ఎంఎస్ ఉంటుంది, మీకు డిలీట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. నీ కడుపు చల్లగా ఉండమ్మా. ఏం పేరు అమ్మ మీది?
నా పేరు వెంకటేశ్వరి.
వెంకటేశ్వరి. మంచిగా మాట్లాడాలమ్మా, నీకు దండం.
సార్. ఇప్పుడు మీ ఫో మీ కాల్ని నేను మా ఐవీఆర్ సెక్షన్ కి ఫార్వర్డ్ చేస్తాను సార్. అక్కడ ఒకటి నుంచి ఐదు వరకు స్కేల్ రేటింగ్ ఉంటుంది. ఒకటి అంటే తక్కువ, ఐదు అంటే ఎక్కువ. ఇప్పుడు నేను మీతో మాట్లాడాను కదా సార్, దాన్ని బట్టి మీరు నాకు రేటింగ్ ఇవ్వచ్చు. ఆ, ఈ రేటింగ్
మళ్ళీ ఆయనతోటి మాట్లాడాలనా?
మాట్లాడేది ఏమి ఉండదు సార్,
మళ్ళీ ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తా అంటే మళ్ళీ ఆయనతోటి ఇదే ముచ్చట ఏంది అని.
మాట్లాడేది ఏమి ఉండదు. మీరు అక్కడ కేవలం రేటింగ్ అనేది ఇస్తారు.
ఉమ్. ఇత్తా అమ్మ, ఇత్తా. ఎన్ని ఇవ్వాలి? ఏడా ఎనిమిదా?